So friends, ఇప్పుడైతే నేను ఇక్కడ నదిని దాటేసి అక్కడ అంజనాద్రి టెంపుల్ అయితే ఉందంటమాట. సో చూస్తున్నారు కదా, అగో అక్కడ బోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ బోర్డ్స్ దగ్గరికి అయితే వెళ్ళాలనుకుంటున్నాను ఈ నది నుంచి. సో ఇప్పుడైతే నేను ముందుకైతే వెళ్తున్నాను. అలాగే నదిలో స్నానం చేసినాక నా జుట్టు చూస్తే మొత్తం అవతారం డిఫరెంట్గా ఉంది కాబట్టి మీరు ఏమనుకోవద్దు. సో జుట్టు ఎలా ఉందనేది ఇక్కడ నాకైతే బాగానే అనిపిస్తుంది, మరి మీకు ఎలా అనిపిస్తుందో చేయండి. సో నేనైతే ముందుకైతే వెళ్తున్నా. మరి నీళ్ళు చూసినా ఎట్టున్నాయో, ఎంత క్లియర్గా ఉన్నాయంటే నీళ్ళు చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. సో ముందుకైతే జంప్, ఒక గట్ట మీద దాటేసిన, గుండె మీదకి వచ్చిన, ఇంకా ముందుకు వెళ్ళాలి. సో ఇగో ఇట్లా వెళ్ళాలన్నమాట. ఈ రాళ్ళ పొంటి ఇట్లా రాయి నుంచి ఇట్లా నుంచి ఇట్లా ఇట్లా వెళ్ళేసి అటు దాని మీదకి వెళ్ళి అక్కడ వెళ్ళాలన్నమాట. సో ఈ విధంగా అయితే మనమైతే ముందుకైతే వెళ్తూ ఉండాలి. చూస్తున్నారు కదా, సూర్యుడు కూడా ఎక్కువైపోయిండు. ఇప్పుడు సమయం అయితే నాలుగు కావస్తుంది అనమాట. అంజనాద్రి ఆలయానికి మనము tungabhadra nadi రివర్ నుంచి దాటుకుంటూ అందులో నుంచి నడుచుకుంటూ బయటకైతే విజయవంతంగా వచ్చేసిన. సో నా వెనక గోపురం అయితే మస్తు కనిపిస్తుంది. ఇటు నుంచి ముందుకైతే వెళ్ళేసి చూసుకుందాం. ఇసుక అయితే మస్తు ఉన్నది, రాళ్ళు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, పలుగురాళ్ళు. మీకోసం అయితే రిస్క్ చేసి చూపుతున్నా, కాకపోతే లోపల ఎలా ఉందనేది ఇంకా తెలియదు కాబట్టి మనమైతే ముందుకైతే సాగుతుందాం.
దాటుకుంటూ వచ్చాము.
అదేవిధంగా
అందుకనే దమ్ము వస్తుంది నాకు. మనమైతే దగ్గర దాకా చూసాము మెట్లు
అక్కడ వెళ్ళాలి అనమాట వెనకకి.
ఇక్కడ స్టెప్స్ అయితే
మన భారతదేశంలో చాలా అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి.
మెల్లగా మెట్లు ఎక్కుతున్నాం మేము. చెట్లు కూడా చూడండి చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి చెట్లు.
ఇతర దేశాల గురించి నాకు తెలియదు, కానీ మన దేశంలో మాత్రం చరిత్రకు సంబంధించిన ఎన్నో చరిత్రలు,
అంగండి అక్కడ బోటు పాడైపోయి పడేసారు. ఇక్కడ నుంచి చూడండి వెనకాల బ్యాక్ సైడ్ లొకేషన్ అయితే చాలా బాగుంది.
ఎన్నో అద్భుతాలు ఉన్నాయి.
అవన్నీ ఆ నీళ్ళు కనిపిస్తున్నాయా, అక్కడ నీళ్ళన్నీ దాటుకుంటూ వస్తున్నాము.
మన దేశంలోనే పక్క దేశంలో ఎందుకు పోవడం, ఇక్కడనే చూసుకుంటూ ఇక్కడనే ఎంజాయ్ చేసుకోవాలి. సో పరాయి దేశం నుంచి కూడా మన దేశానికి వచ్చి చూస్తారు కాబట్టి చాలా అద్భుతంగా ఉంది. మనమైతే ఇప్పుడు కొండ పైకి ఎక్కుతున్నాము. చూస్తున్నారు కదా, డౌన్ ఉంది, పైకి ఎక్కుతున్నా.
ఇప్పుడు కొండ పైకి ఎక్కుతున్నాము.
ఇగో ఇట్లా పైకి ఎక్కడం జరుగుతుందన్నమాట.
ఇలా కూడా దారి ఉంది, కానీ అక్కడ అన్ని చెట్లు ఉన్నాయి ఎందుకనేసి ఇలా వెళ్తున్నాము మేమైతే.
మస్తు ఆయాసం వస్తుంది.
ఇంకా ముందరికి వెళ్ళినాక
హాయ్, ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే వ్యూ చాలా అద్భుతంగా ఉంది చూడండి. ఇదిగో tungabhadra nadi
ఇక్కడ నుంచి చూస్తున్నట్టయితే వ్యూ అయితే చాలా బాగుంది, మీరు చూడొచ్చు.
ఒక ఫోటో. ఇంకా వెనక్కి వెళ్ళాలి, వెళ్దాం. ఈ అందమైన ప్రకృతిలో నడవడమే అదృష్టం. ఎంతో అదృష్టం చేసుకుంటే తప్ప ఇలాంటి ప్లేస్లకు రాలేము. సో మనకు ఆజ్ఞ ఉంటే ఎక్కడైనా వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా అన్ని దర్శనాలు చేసుకోవచ్చు. ఈ యొక్క ప్రకృతి అందాలతో ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇంకా తెలుసుకోవాలంటే నదిలో స్నానం చేయడం వల్ల కూడా ఏం జరుగుతుందో మీకు చెప్పాను. అయినా సరే మళ్ళీ చెప్తున్నా, నదిలో స్నానం చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం, పాపాలు తొలగిపోతాయి. అదేవిధంగా మనమైతే ఇక్కడ ఏమంటారు అంజనాద్రి దేవాలయానికి అయితే వచ్చినాం. hampi village resort టూట్ కేఫ్ అనేసి ఇక్కడ ఉన్నదంటే రిసార్ట్.
ఇక్కడ పైనకి వెళ్తే hampi విజువల్
మన రిసార్ట్ అవసరం లేదు కాబట్టి ఇక్కడ పోదాం. ఇక్కడైతే ఎంత రిస్క్ చేసి అయితే లోపలికైతే వచ్చినా మరి ఇక్కడ ఏం కనిపిస్తలేదు. ఆటోలు పార్క్ చేసి ఉన్నాయి కానీ, అగో ఆటోలు పార్క్ చేసి ఉన్నాయి కానీ ఇక్కడ ఏం కనిపిస్తలేదు.
ఇక్కడైతే మేము చాలా రిస్క్ చేసి వచ్చిన లోపల ఒక్క మనిషి కనిపిస్తలేరు.
పుట్టి కొండలే కనిపిస్తున్నాయి.
మేము కనిపిస్తారు
రెండు బైకులు అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. మేబీ దారి అక్కడ ఉన్నట్టుంది.
ఇంకా ఎందుకు రిస్క్ చేయాలి అన్నట్టుగా మేము యూటర్న్ తీసుకొని వెళ్ళిపోతున్నాము.
సో అక్కడైతే రెండు బైక్స్ అయితే వచ్చినాయి. మరి
అక్కడ బైక్స్ అయితే వచ్చినాయి రెండు.
అక్కడ వెళ్తే ప్రయత్నం చేద్దాం.
అక్కడ వెళ్ళి అడిగి ప్రయత్నం.
ఇక్కడ వచ్చేసి కిష్కింద టెంపుల్ ఉందనేసి చెప్పింది ఇప్పుడే. సో ఆ టెంపుల్కి అయితే నేను వెళ్తున్నాను. చూసుకున్నట్టయితే చాలా ముందుకు వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ధనాధన్ ఇక్కడ కుక్కలు కూడా అరుస్తున్నాయి.
అదే స్నానం చేయలేదు.
మనమైతే ముందుకైతే వెళ్తూ ఉండాలి. ఒక టెంపుల్ ఎంత దూరం ఉందనేది కూడా దగ్గరలో ఉందని చెప్పారు. సో కాబట్టి మనం ధనాధన్ ధనాధన్ వెళ్తాం. సో ఇక్కడ ఒకటి చిన్న టెంపుల్ అయితే కనిపించింది కానీ ఇది కాదు మెయిన్ టెంపుల్. మా ముంగడ ఇద్దరు వస్తున్నారు, వాళ్ళని అడుగుతాం మెయిన్ టెంపుల్ ఎక్కడ ఉందనేది.
ఇక్కడైతే చిన్న టెంపుల్ కనిపిస్తుంది. మన ముందర ఇద్దరు ఆంటీ అంకుల్ వస్తున్నారు, వాళ్ళని అడుగుదాము కిష్కింద టెంపుల్ ఏంటి అని చెప్పేసి అడిగితే చెప్తారు. నాకు ఇక్కడ ఒక వైట్ టెంపుల్ లాగా అనిపిస్తుంది.
వాతావరణం అయితే చాలా అద్భుతంగా ఉన్నది ఇక్కడ. తాతని అడిగిన టెం ఆలయం అయితే దగ్గరలో ఉందని చెప్పారు. సో నడుచుకుంటూ వెళ్ళొచ్చు అంట.
ఏం టెంపుల్ కావాలా?
నేనైతే జాగింగ్ రూపంలో టెంపుల్కి అయితే వెళ్తున్నా మరి. సో కొంచెం దూరమే ఉంటుంది, నడుచుకుంటూ పోతే లేట్ అవుతుంది. అందుకే కొంచెం పరిగెత్తుకుంటూ వెళ్ళి టెంపుల్ అయితే బంద్ ఉంటుందంట, చూద్దాం మరి. బయటికి వెళ్ళి ఎలా ఉందో కూడా చూపిస్తా. ఆరు గంటల వరకు అయితే మనం ఉండలేము కాబట్టి చూసుకొని మెల్లగా బయలుదేరుకోవచ్చు. అంతవరకు అయితే మనం ఇక్కడ జాగింగ్ చేసుకుంటూ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాము.
వెళ్తున్నాం.
చూస్తున్నారు కదా, సరే, మనకైతే కాల్ అయితే వస్తుంది, అప్పటి వరకు కాల్ లిఫ్ట్ చేసేసి వీడియోకి వస్తా. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇంకా సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందంట. ఇప్పుడే సైకిల్ మీద వెళ్ళే వాళ్ళని అడిగిన వాళ్ళు చెప్పారు. కాబట్టి మనం పరుగులు తీసుకుంటూ ఇక్కడైతే వెళ్తున్నాము. సో బైకులకి ఎందుకు, పొద్దున్న చెందిలే కాబట్టి జస్ట్ వామప్ కోసం రన్నింగ్ అయితే చేస్తున్నా. సో ముందుకైతే వెళ్తున్నామట. కొండపైన కొండలైతే కనిపిస్తున్నాయి ముందర. చూస్తున్నారు కదా, పరిగెత్తుకుంటూ రావాల్సి వస్తుంది. ఫస్ట్ టైం ఎవరు వీడియోలో పరిగెత్తకుండొచ్చు, నా వీడియోలో నేనైతే పరిగెత్తుతున్నా. మరి ఇప్పటివరకు నేను చూసిన వీడియోలో అయితే ఏ యూట్యూబర్ కూడా పరిగెత్తలేదనమాట, అట్లుంది. సో నేను పరిగెత్తుకుంటూ వస్తున్నా.
అనిపించింది. ఆ కొండ లోపలికి వెళ్ళి చూస్తుంటే గేట్ లాగా కనిపిస్తుంది.
సో మొత్తానికైతే మనము ఇక్కడ కిష్కింద టెంపుల్కి అయితే చేరుకున్నాం అనమాట. చూసుకున్నట్టయితే ఇంకా లోపలికైతే వెళ్తున్నాం.
అన్నకంటే తెలియదంట, ఇక అందుకనే ఇట్లా ముంగల్కి వచ్చేస్తున్నాం మనం నడుచుకుంటా.
ఇక్కడైతే పెద్ద పెద్ద కట్టడాలు అయితే ఉన్నాయి. రామాయణంలో కిష్కింద రాజ్యం అంటారు కదా, అట్లా కిష్కింద రాజ్యానికి సంబంధించిన టెంపుల్ ఉందేమో అనేసి నేను అనుకుంటున్నా.
రామాయణం రామాయణంలో కిష్కింద రాజ్యం ఉందంట, అదే ఈ కిష్కింద రాజ్యం అంట. అందుకోసం బంద్ ఉందన్న ఆ వైబ్ ఆ లొకేషన్
కాబట్టి మనమైతే ఇంకా ముందుకైతే ఒక ఊరికైతే వచ్చినాం, కిష్కింద ఊరికైతే. ఇక్కడ మెయిన్ రోడ్ ఉన్నది, ఈ రోడ్ ఎక్కడికి తెలియదు. పూర్వకాలంలో ఇదంతా నది ఉండే, ఆ నదికి ఇది వంతెన అనమాట.
అప్పట్లో ఇదంతా నీళ్ళు పోతున్నాయి అంటే ఇంకో ఇంత ఇంత పెద్ద గేట్లు ఇప్పుడు మొత్తం ఎండిపోయి ఇట్లా
చూస్తున్నారు ఎంత పెద్ద వంతెన. ఏం చేసి మన దగ్గర హైదరాబాద్లో పురానా పూల్, నయాపూల్ బ్రిడ్జ్లు అయితే కట్టడం జరిగిందని నేను అనుకుంటున్నాను.
ఇక్కడ ఏదో నాకు
సో ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట బ్రిడ్జ్లు అయితే. ఇక్కడికైతే కిష్కింద టెంపుల్ అయితే చేరుకోలేదు. సో మధ్యలో ఒక టెంపుల్ అయితే కనిపించింది, అమ్మవారు అనుకుంటా. సో ఎవరో తెలియదు.
రిటర్న్ వస్తుంటే ఒక అంకుల్ వాళ్ళు మాకు లిఫ్ట్ లిఫ్ట్ ఇచ్చారు కార్లో.
మా అదృష్టం ఏంటంటే ఒక అంకుల్ వాళ్ళు అయితే మనకు ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ ఏం జరిగిండు.
హనుమంతుని గుడి ఉందంట, అక్కడ తీసుకొచ్చి మమ్మల్ని వదిలేశారు.
దాన్ని బట్టి ఇక్కడ మనమైతే ముంగడికైతే వెళ్తున్నాము.
ఇంక వెళ్తున్నాం మేము హనుమంతుని గుడి కాడికి. ఇక హనుమంతుని గుడి ఎట్లుంటుందో చూపిస్తాం.
కిష్కింద టెంపుల్ పైన ఉందంట. లోపలికైతే వచ్చినాం.
లోపలికి అయితే వచ్చినాము, చాలా పెద్ద కొండ మీద మేము ఎక్కుతున్నా పైకి,
అక్కడ వెళ్ళాలి పైకి,
అక్కడికల్లా పైకి ఉంటాము.
కొండ మీద ట్రెక్కింగ్ అనమాట ఇది. ఎక్కేటప్పుడు ఎక్కుతున్నాం కానీ దిగేటప్పుడు ఎక్కడికి దిగాలో షార్ట్ కట్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నా. ఆయాసం అయితే వస్తుంది, ఎందుకంటే చాలా ఫాస్ట్గా ఎక్కుతున్నాం.
మొత్తానికైతే టెంపుల్కి చేరుకున్నాం.
మొత్తానికైతే చాలా పైకి వచ్చినాక మనకి టెంపుల్ కనిపించింది. ఆ టెంపుల్ కూడా క్లోజ్ ఉంది అనుకుంటా.
టెంపుల్
ఇంకా బయటికి వెళ్ళి చూస్తాం, బయటికి వెళ్ళి ఎలా ఉంటుందో మీకు చూపిస్తాము.
ఆయాసం వస్తుంది ఫ్రెండ్స్.
ఇదిగోండి టెంపుల్కి అయితే వచ్చాము. ఇదే టెంపుల్.
మహాభారత యుద్ధం కాలం నాటి అర్జునుడు కృష్ణుని బోధ వెంతున్నట్టుగా ఇక్కడ ఉన్నది
మహాభారత యుద్ధం కాలం నాటిది విష్ణు టెంపుల్ ఇది. కృష్ణుడు ఇక్కడ వచ్చి యుద్ధం చేశాడంట. హనుమంతుడు బొమ్మ ఎలా ఉంటుందో అలానే ఉంది
విష్ణు టెంపుల్.
దేవుడు.
హనుమంతుడు
చూపిస్తాను.
ఈ కొండపైన గుడి.
ఇక్కడ పక్కనైతే ఏం లేదు.
ఇక్కడ నుంచి మొత్తం వ్యూ మొత్తం కనిపిస్తుంది.
ఇక్కడ నుంచి మంచిగా చూస్తే వ్యూ కనిపిస్తుంది, చాలా అద్భుతమైన వ్యూ. కానీ లోపల చూద్దాం, లోపల కూడా లాక్ ఉంది.
సో వ్యూ చూస్తున్నారు కదా, అది వ్యూ అనమాట. సో బ్యాక్ సైడ్ నుంచి ఇది. ఫ్రెండ్స్, ఇంతటితో ఈ యొక్క నది వీడియో సమాప్తమైంది.
వస్తున్నాయి,
మళ్ళీ మనము శ్రీకృష్ణ దేవరాయలు స్థాపించిన సామ్రాజ్యాన్ని చూద్దాం.
వస్తున్నాం వస్తున్నాం.
సో అంతవరకు సెలవు, బాయ్ బాయ్. మరిన్ని వీడియోతో మీద ఉంటాను.
సరే.
అప్పటివరకు వీడియోలో అందరూ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye, Tata.